పుంగనూరులో ప్రజాస్వామ్యం ఖూనీ అవుతోందని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాపాడాలని ఏపీ గవర్నర్కు భారత చైతన్య యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ విజ్ఞప్తి చేశారు. ఆదివారం ఆయన ఏపీ రాజ్భవన్లో గవర్నర్ను కలిసి పుంగనూరులో జరుగుతున్న అరాచకాలపై ఫిర్యాదు చేశారు. పుంగనూరు నియోజకవర్గంలో పోలీసులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత మనుషుల్లా వ్యవహరిస్తున్నారని, ప్రతిపక్షాల గొంతు నొక్కుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన అన్ని కార్యక్రమాలను పోలీసులు బలవంతంగా అడ్డుకున్న విషయాన్ని ఆయన గవర్నర్ దృష్టికి తీసుకొచ్చారు. అలాగే పోలీసులు బీసీవై పార్టీ కార్యకర్తలపై చేసిన దాడికి సంబంధించిన ఫోటోలు, సిఐ చెప్పుతో కొట్టిన ఫోటోలను ఫిర్యాదుతో పాటు గవర్నర్కు అందజేశారు. సాంప్రదాయంగా జరుపుకునే పండుగలను కూడా అనుమతుల పేరుతో పోలీసులు వేధిస్తున్న విషయాన్ని ఆయన గవర్నర్ దృష్టికి తీసుకొచ్చారు. బోడే రామచంద్ర యాదవ్ ఫిర్యాదును స్వీకరించిన గవర్నర్ సానుకూలంగా స్పందించారు. సాక్ష్యాధారాలను పరిశీలించి విచారణ జరిపిస్తామని తెలిపారు. అనంతరం బోడే రామచంద్ర యాదవ్ రాజ్భవన్ బయట మీడియాతో మాట్లాడారు. గత వారం రోజుల క్రితం పుంగనూరు నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో రైతుల సమస్యలపైన, అలాగే నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన బహిరంగ సభ నిర్వహించాలని తలపెట్టాం. ఒక ప్రైవేటు స్థలంలో స్థల యజమాని అనుమతి తీసుకుని అన్ని సౌకర్యాలతో ఎవరికి ఇబ్బందులు లేకుండా సభ నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకున్నాం. కానీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెప్పు కోసం పోలీస్ శాఖలో ఉన్న కొంతమంది అధికారులు అక్రమంగా ఆ కార్యక్రమాన్ని అడ్డుకోవడంతో పాటు పూర్తిగా అక్కడ భయానక వాతావరణాన్ని సృష్టించారు. అక్కడున్న మా కార్యకర్తలను, నాయకులను అరెస్టు చేయడంతో పాటు కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేసి లాఠీలతో బెదిరించారు, చెప్పులతో దాడి చేశారు. పుంగనూరు నియోజకవర్గంలోనే కొంతమంది పోలీస్ అధికారులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెప్పు కోసం ఇలా చేయడం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తుందా, అంబేద్కర్ రాజ్యాంగం ఉందా అనే విషయాన్ని ఈ రోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. పుంగనూరు నియోజకవర్గంలోనే కొంతమంది పోలీస్ అధికారులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెప్పు కోసం ఇలా చేయడం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తుందా, అంబేద్కర్ గారి రాజ్యాంగం ఉందా అనే విషయాన్ని ఈ రోజు ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పోలీస్ అధికారులు ప్రతిపక్షాలను వేధించడమే విధిగా పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి చక్రవర్తి అన్నట్టు, పెద్దిరెడ్డి సామంత రాజు అయినట్టు భావించి ఒక రకమైన మైకంతో వ్యవహరిస్తూ ఉన్నారు. రాజకీయ నాయకుల్లాగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లా కొందరు పోలీసులు ప్రవర్తిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చిత్తూరు జిల్లా ఎస్పీ రిషాంత్ రెడ్డి ఐఐటి ముంబైలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి యువ ఐపీఎస్ అధికారిగా జిల్లాకు వచ్చారని తెలియగానే జిల్లా వాసులందరూ తమకు మంచి జరుగుతుందని భావించారు. శాంతి భద్రతలు కాపాడతారనుకున్నారు. కానీ ఆయన ఒక వైసీపీ కార్యకర్తలాగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బంట్రోతులాగా వ్యవహరిస్తూ ప్రతిపక్షాలను వేధించడమే పనిగా పెట్టుకున్నారు. ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటం చేసి ప్రతి ఒక్కరి మీద తప్పుడు కేసులు పెడుతూ ఒక భయానక వాతావరణాన్ని సృష్టిస్తున్నారు. ఎస్పీ రిషాంత్ రెడ్డి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెప్పు కోసం ఇలాంటి నీచమైన కార్యకర్తలు చేస్తున్నారు. గత 4.5 ఏళ్లుగా ఇలాగే తప్పుడు కేసులు పెట్టి అన్ని రకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో వ్యక్తుల మీదే కాకుండా ఆస్తులపై కూడా దాడులు చేస్తున్నారు. ఇవన్నీ గమనిస్తున్న రాష్ట్ర ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపుదామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే వైసీపీ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తున్న అధికారులు కూడా రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. చివరకు పల్లెల్లో సాంప్రదాయబద్ధంగా జరిగే పండుగలకు కూడా ఆంక్షలు విధిస్తూ ఎంతో ప్రశాంత వాతావరణం జరిగే పండుగలను కూడా పోలీసులు పెద్దిరెడ్డి మెప్పు కోసం వాడుకుంటున్నారు. అనుమతులు కావాలి, చలాన్లు కట్టాలి, డిఎస్పీ దగ్గర అనుమతి తీసుకోవాలని వేధిస్తున్నారు. పుంగనూరులో జరుగుతున్న పెద్దిరెడ్డి అరాచకాలతో పాటు పోలీసుల తీరుపై సాక్ష్యాధారాలతో సహా గవర్నర్ గారికి ఫిర్యాదు చేశాను. విచారించి చర్యలు తీసుకుంటామని వారు కూడా సానుకూలంగా స్పందించారు అని బోడే రామచంద్ర యాదవ్ మీడియాకు తెలిపారు.